ఇది బ్యాంకాక్లో జరిగిందండి.
ఓ.
బ్యాంకాక్లో జరిగింది. అంటే నేను నితిన్ గారు జెట్ స్కీలో, లైఫ్ జాకెట్ లేదు నాకు, swim I can't swim, so middle of the సీలో వేరే.
oh.
సో ఆ పడిపోయేటప్పుడు నేను అరే ఇది because the minute before I could hit the water, you can't swim and it's going in such a speed, control చేయలేకపోయా. అలాంటి టైంలో పడిపోయినప్పుడు దేవుడా మనకి దేవుడా అని అంటాం మనం, దేవుడు నమ్మకం ఉన్నవాళ్ళు.
ఎగ్జాక్ట్లీ.
అలాగే అయ్యో అమ్మ ఏదో ఒకటి చెప్తాం. బట్ నా నోటి నుంచి ఆయన పేరు వచ్చింది, ఎందుకు వచ్చిందో కూడా తెలియదు.
ఓ, సంథింగ్ destined.
జీసస్ Christ అంటే కరెక్ట్ టైంలో కరెక్ట్ ఎక్కడ ఏ ఛానల్కి వెళ్ళాలో దేవుడు నా ఆ పేరు, మేబీ my life అప్పుడు నా ప్రాణం నాకు అదేమంటారు, నాకు లైఫ్ ఇచ్చే ఆ పర్టికులర్ ఇది ఆ ఛానల్ అక్కడ ఉండిందేమో. That's correct button నేను నొక్కినట్టున్నాను నేను. అది కరెక్ట్ జీసస్ Christ అనేసి తప్పని I hit the water, started drowning and I saw him.
Oh.
I saw Christ నీళ్ళలో. మినిట్ I చూసి అట్నే ఎంత ఎట్లా ఉంటుంది మనకి ఒక ఫేస్ మన ముందు అపేర్ అవుతుంది నేను నీళ్ళలో మునిగిపోయి. సో ఒక్క ఇంత డ్రాప్ కూడా నా ముక్కులో కానీ తాగడం కానీ జరగలేదు. Within seconds I saw and raised, but.